Friends, welcome to Rishu creations. Friends, ఇక రాబోయే కథలో వసుని చూసిన రిషి. ఇక కథలో అయితే వసుధార రిషి కోసం చాలా అయితే ప్రయత్నిస్తూ ఉంటుంది. అలాగే ఇక మనో కూడా వసుధారకి హెల్ప్ చేస్తానని అయితే అంటాడు కదా, దాంతో వసుధార సంతోషం ఇంకా రెట్టింపు అవుతుంది. ఇక అనుకున్నట్టుగానే కాలేజ్లో టీచర్స్ అలాగే పేరెంట్స్ మీటింగ్ అయితే అయిపోతుంది. కానీ శైలేంద్ర దేవి అని అనుకున్నట్టుగా వాళ్ళు మనో పరువునైతే తీయరు. మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత శైలేంద్ర వాళ్ళని బెదిరిస్తూ, రే నేను చెప్పిందేంటి, మీరు చేసింది ఏంట్రా, అయినా ఎందుకు ఇలా చేశారని అడుగుతూ ఉండగా పక్క నుంచి మనో నేను చెప్తాను మీరు వెళ్ళండి అని చెప్పి, నువ్వు ఇలాంటి చీప్ ట్రిక్స్ ఏదో ఒకటి ప్లే చేస్తావని నా జాగ్రత్తలో నేనున్నాను, అయినా నువ్వు ఎలాంటి పనులు చేస్తావో నాకు అన్నీ తెలుసు కదా, అందుకోసమే నా జాగ్రత్తలో నేనున్నాను. నువ్వు ఇచ్చిన డబ్బు కన్నా వాళ్ళకి రెట్టింపు డబ్బు నేనిచ్చాను, కానీ నేనేమి నీలాగా ఎవరిని బాధ పెట్టాలని ఎవరి పరువు తీయాలని ఇవ్వలేదు, వాళ్ళ కష్టం చూసి ఇచ్చాను, అయినా నీకు బుద్ధి రాదా అని చెప్పి అంటూ ఉంటే ఇక శైలేంద్ర సైలెంట్గా ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నాను, దేని గురించి మాట్లాడుతున్నానో నీకు అన్నీ తెలుసు, నీకు ఇంకోసారి ఛాన్స్ ఇస్తున్నాను, ఇంకోసారి కనుక నువ్వు ఇలాంటి చీప్ ట్రిక్సే ప్లే చేసావంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు, అయినా నువ్వు నా గురించి ఇలా చేస్తున్నట్టు నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని బెదిరిస్తాడు. దాంతో ఇక శైలేంద్ర అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోయి, ఛీ ఆ ధరణి ఇంట్లోనే చెప్పింది మంచి వాళ్ళకి మంచి జరుగుద్ది, చెడు వాళ్ళకి చెడు జరుగుద్దని, తన నోటి నుంచి ఏది చెప్పినా ఇలానే జరుగుతుంది, ఛీ ఒక్క ప్లాన్ కూడా సక్సెస్ అవ్వదని ఇంకా దేవయాని శైలేంద్ర అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. మీటింగ్ అదంతా సక్సెస్ అవ్వడంతో వసుధార చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ తర్వాత మనం వసుధార గారు ఇక కాలేజ్ ప్రాబ్లం అయితే కాస్త వరకు సాల్వ్ అయింది కదా, ఇప్పటి నుంచి మనం రిషి సార్ని వెతికి ప్రయత్నం చేద్దామని అంటాడు. ఇక వసుధార, అవును మనో గారు, నా రిషి సార్ ఎక్కడున్నారో నేను తెలుసుకోవాలి, రిషి సార్ని మళ్ళీ కాలేజ్కి తీసుకొని రావాలి అని చెప్తూ ఉంటుంది. ఇక మనో, అవును వసుధార గారు, మనం రేపు గుడికి వెళ్ళి అక్కడి నుంచే ఇక రిషి సార్ని వెతకడం మొదలు పెడదామని అంటాడు. ఇక వసుధార కూడా నేను అదే చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి ఇద్దరు గుడికి అయితే వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత వసుధార మనో ఇద్దరు దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక అంతలోనే రిషి కూడా అనుకోకుండా అక్కడైతే ఉంటాడు. ఇక ఒక్కసారిగా వసుధారని అయితే వెనక నుంచి చూస్తాడు రిషి. దాంతో ఒక్కసారిగా షాక్ అవుతాడు, తను వసుధార కదా అని చెప్పి. ఇక అలానే చూస్తూ ఇక ఒక్కసారిగా వసుధార ఇలా తిరిగేసరికి తను నా వసునే అని ఇక వసుధార వసుధార అంటూ గట్టిగా అయితే పిలుస్తూ ఉంటాడు. ఇక వసుధార మనసుకి తనని రిషి సార్ పిలుస్తున్నట్టయితే అనిపిస్తుంది. వెనక్కి తిరిగి చూస్తూ ఉండడంతో మనో ఏమైంది అని అడుగుతుంటే, నా రిషి సార్ ఇక్కడే ఉన్నారని నా మనసు చెప్తుంది మనో. రిషి కోసం అయితే తనైతే చూస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత పార్ట్లో ఏం జరుగుతుందో చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.